Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఈ చిన్న బ్యాగ్ ఏదైతే ఉందో ఈ చిన్న బ్యాగ్ నుంచి రూట్స్ బయటకు వచ్చాయి. ఈ రూట్స్ బయటకు వచ్చినందుకు బ్యాగ్ని చేంజ్ చేస్తున్నా. సో ఇలా పెద్ద బ్యాగ్ బ్యాగ్లోకి మార్చేస్తున్నా. ఇక్కడ చూడొచ్చు, ఇది చిన్న బ్యాగ్లో ఉన్నప్పుడు ఇలా వచ్చింది. రూట్ చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో. సో అందుకనే పెద్ద బ్యాగ్లోకి మార్చుతున్నా, చేంజ్ చేస్తున్నా బ్యాగ్ని. మనం ఇలా పెద్ద బ్యాగ్లోకి చేంజ్ చేసుకోవడం వల్ల మొక్క అన్నది చనిపోవడానికి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. మొక్కనైతే బ్యాగ్లో నుంచి చేంజ్ చేసేసాము. ఇక మొక్కనైతే నాటేసాము. ఇప్పుడు వాటర్ పెడదాం. వాటర్ అన్నది నాటిన రోజు ఏ మొక్క అయినా సరే ఎక్కువగా ఫుల్గా తడిచేలా, మీరు వాటర్ ఇచ్చింది కింద డౌన్కి వెళ్ళే విధంగా పూర్తిగా తడిచేలా చేయండి. ఇలా టూ త్రీ డేస్ వాటర్ అన్నది ఎక్కువగా ఇవ్వండి. అప్పుడు మొక్క అన్నది చనిపోవడానికి ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.